ఏంటంటే దీనికి బ్యాక్‌గ్రౌండ్ మ్యూజిక్ కూడా పెట్టేసి మొత్తం చేసేస్తే పర్ఫెక్ట్‌గా ఉంటదేమో అనిపించింది సార్.
యా యా అంటే మేము మామూలుగా స్టేజ్ మీద చేసేటప్పుడు అదంతా ట్రాక్ వేసుకొని అలా పాడేస్తాం.
హ్మ్.
కానీ ఇక్కడ మనకు రైట్ ప్రాబ్లం వస్తుంది కదా.
యాహ్! అదే సార్. హ్మ్. కానీ నిజంగా సూపర్ సార్. ఏంటంటే యూజువల్లీ ఇలాంటివి ఆహ్, వేరే ఆహ్, లిరిక్స్ ఏదైనా ఉంటే ఉంటుంది. ఆ లిరిక్స్‌లలో మనకు అంటే మీకు మీరు చెప్పినట్టు ఆ పదాలు పెట్టుకొని దీనికి తగ్గట్టు పర్ఫెక్ట్ కూర్పు చేయడం అనేది చాలా కష్టం.
అవునవును. ఇప్పుడు మామూలుగా విన్ వింటే ఒరిజినల్ పాటలాగానే అనిపించాలి, అలా ఉండాలి పదాలు, అదనమాట దానికి కండిషన్.
సో యాహ్! అవును. సో, ఇలాంటివి మీరు రాసేటప్పుడు గాని ఎట్లా యాహ్! ప్రిపరేషన్‌గా ఎట్లా తీసుకుంటారు సార్?
అంటే మనకు ఎదురవుతూ ఉంటాయి కొన్ని సంఘటనలు, అలా ఎదురైనప్పుడు వాటిని బట్టి రాసుకోవడమే.
హ్మ్.
కొన్ని చూస్తూ ఉన్నప్పుడు కొన్ని ఆలోచనలు వస్తాయి, ఈ పాట మీద రాస్తే బాగుంటుంది, ఈ సబ్జెక్ట్ మీద రాస్తే బాగుంటుంది, ఈ ఇది రాస్తే కామెడీగా ఉంటుంది, ఇది రాస్తే ఒక అండర్ కరెంట్ ఒక సందేశం వెళ్తుంది అన్నవి కొన్ని అనిపించినప్పుడు అలా రాస్తూ ఉంటాం అన్నమాట.
ఓకే. సో, రీసెంట్ టైమ్స్‌లో అలాంటిదేమన్నా అనిపించిందా మీకు?
చాలా అంటే <clears throat> రాశాను, కానీ ఒకప్పుడు రాసినవే చాలా ఉన్నాయి. ఒకప్పుడు ఈ కరెంట్ కష్టాల మీద ఒకటి రాశాను నేను.
కరెంట్ కష్టాల మీద ఓకే.
అంటే ఈ మెగాసిటీ మీద ఒకప్పుడు ఒక పాట రాశాను, ఆ తర్వాత ప్యాకాట మీద ఒకటి రాశాను.
హ్మ్.
ఇవన్నీ కూడా అప్పటికిప్పటికీ కరెంట్గానే ఉన్నాయి అవి.
<chuckles> ఎప్పటికి ఎవర్ గ్రీన్ అన్నట్టే ఉంటున్నాయి సార్.
ఎవర్ గ్రీన్ కొన్ని సబ్జెక్టులు ఉంటాయి.
యాహ్!
ఇప్పుడు ఇదంటే మనం ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండాలి. ఇప్పుడు నేను సెల్ ఫోన్ మీద రాసింది అంతకుముందు నేను టెలిఫోన్ మీద రాశా, టెలిఫోన్ మీద రాసింది మళ్ళీ అప్డేట్ అప్డేట్ చేస్తూ సెల్ ఫోన్ మీద రాసా, మళ్ళీ సెల్ ఫోన్ మీద నుంచి సెల్ఫీ మీద రాసా.
హ్మ్. హుహు.
అంటే కొంతవరకు కళాకారుడు ఎప్పటికప్పుడు అలా అప్డేట్ అవుతూ ఉండాలి.
ఖచ్చితంగా సార్.
అలాగే ఇప్పుడు మీకు పేకాట మీద ఒక పాట వినిపిస్తాను.
యాహ్! చెప్పండి.
నువ్వు నాకు నచ్చే సినిమాలో ఒక పాట ఉంది, వెంకటేష్ గారి సినిమాలో పాట.
హ్మ్.
ఒక్కసారి చెప్పలేవా నువ్వు నచ్చావని, ఓ చెంత చేరి పంచుకోవా ఆశని శ్వాసని, ఇలా ఉంటుంది.
నువ్వు నచ్చావని. ఆ!
కుమార్ షాను గారు చక్కగా పాడారు ఈ పాటని.
హ్మ్.
ఈ పాటకు ప్యారడీగా నేను పేకాట మీద అప్పట్లో రాశా.
హ్మ్.
ఈ మధ్యకాలంలో అంటే లేటెస్ట్గా రాయడం కొంచెం తక్కువే, కానీ అప్పట్లో రాసిన ప్యారడీలే ఇవన్నీ కూడా.
ఆ!
ఈ పేకాట రాయిళ్ళ గొప్పతనం ఏంటంటే తమది కాని దాన్ని కూడా తీసుకెళ్ళి తాకట్టు పెట్టేస్తూ ఉంటారు, అంతేనా?
<laughs> కరెక్ట్‌గా చెప్పారు సార్.
ఒక్క మాటలో.
<chuckles> ఒక్క మాటలో.
ఇంకోటి మానవయ్యే బాబు అంటే ఒక్కసారి నా లక్ ట్రై చేసుకుంటా ఉంటారు, ఫైనల్గా ఒక్కసారి ట్రై చేసుకుంటా.
యెస్.
ఆ ఫైనల్ అన్నది అదేదో గోడ మీద రేపు అని రాసినట్లుగా అది అట్లనే వస్తూనే ఉంటుంది అది.
ఆ!
సో ఆ సబ్జెక్ట్ మీద ఒకటి రాశాను అనమాట. ఒకసారి ఒక పేకాట రాయుడిని, అయ్యా మానేసే బాబు ఎందుకు ఈ పేక అంటే ఆయన అంటాడు, ఒక్కసారి ఆడుకోనా నేను పేకాటని, ఓ కలసి వస్తే గెలుచుకోనా దండిగా డబ్బుని, ఆ ముక్కలకు ఇవని నా కొంప ముక్కలవని, ప్రతి చోట ఓడిపై బట్టలూడి నా పరువు పోతే పోని, ఒట్టు వేసి చెబుతూ ఉన్న మానని పేకని, ఓ ఆలితాలి అడ్డు వేసి ఆడనా పేకని, పర్సులోని మని ఖాళీ అని పేక మానుకుని పోతానా, అప్పుల కుప్పలు పెంచుకొని ముక్కల సంగతి తేల్చెయనా, ఇంటిలోని వస్తువులన్నీ తాకట్టయిపోతే పోని, కొంప అమ్ముకుని డబ్బులన్నీ జూదంలోనే తగలయ్యన, పెళ్ళాము పిల్లలు మొత్తుకొని ఊరంతా ఒకటై తిట్టిపోని, పోలీసులొచ్చి మకలి రగదీసిన పేక మానగలనా, ఒట్టు వేసి చెబుతూ ఉన్న మానని పేకని, ఓ ఆలితాలి అడ్డు వేసి ఆడనా పేకని.
<chuckles> <laughs> Nice sir. ఈ పేకాట మీద మీరు ఎట్లయితే సూపర్‌గా రాసారో అండ్ రాబోయే కాలంలో ఆ బెట్టింగ్ యాప్స్ మీద కూడా సేమ్ పేకాట తీసి బెట్టింగ్ అనేది ఒకటేస్తే బావుంటదేమో. ఎందుకోసం అంటే ఆ సిట్యుయేషన్‌కి తగ్గట్టు కొంచెం సింక్ అయ్యేటట్టు ఉందన్నమాట.
బెట్టింగ్ బెట్టింగా ఇంకా అదే దాని అంతర్లీనంగా అదే అర్థం.
బెట్టింగ్. అదే అంతలే అదే అదే. ఆహ్, అంటే సార్ ఇలాంటి పాటలు గాని మీరు పేరడీ తీసుకొని పారే ఆహ్, పాడేటప్పుడు ఎవరైతే ఒరిజినల్‌గా ఎవరైతే కంపోజ్ చేశారో, లేకపోతే పాడారో వాళ్ళు ఎప్పుడైనా విని మీకు మీతో మాట్లాడడం కానీ, సో మీతో పంచుకున్న అనుభవాలు గాని ఏమన్నా జరిగాయా?
అంటే అవేం జరగలేదండి. అంటే చాలామంది ఇప్పుడు ప్లేబ్యాక్ సింగర్స్ కానీ లేదా మన మ్యూజిక్ డైరెక్టర్ కానీ అందరూ నాకు మంచి మిత్రులే, అందరితో నాకు మంచి సంబంధాలు ఉన్నాయి.
జరగలేదా? హ్మ్.
కానీ ఎవరు కూడా విని ఆనందించారు తప్ప అంటే అది
హ్మ్. అదే విని ఆనందించడమే సార్. అరే భలే పాడావు అని చెప్పేసి ఈ టైప్‌లో గాని ఎప్పుడన్నా అట్లా.
చాలామంది చాలామంది
సో, ఆ మూమెంట్స్‌లలో మీకు బాగా బెస్ట్‌గా అనిపించింది, ఇప్పటికి బాగా గుర్తుండిపోయింది ఏది సార్?
మామూలుగా అంటే ఆర్పి పట్నాయక్ గారు, అలాగే కోటి గారు, మణి శర్మ గారు, వీళ్ళంతా చాలా మంచి అభినందనలు ఇచ్చారు నాకు.
హ్మ్.
అలాగే చక్రి గారు చాలా మంచి అభినందనలు ఇచ్చారు నాకు, చాలా బాగా రాస్తున్నారు బ్రదర్ మీరు.
హ్మ్. హ్మ్.
తర్వాత డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు, నాకు ఆయన గురువు గారితో సమానం, గురుతుల్యులు.
యాహ్! హ్మ్.
ఆయన నా ప్యారడీలు అంటే చాలా ఇష్టపడేవాడు. నేను ప్రతి ప్యారడీని నేను ఎక్కడన్నా పాడినప్పుడు మళ్ళీ దాని గురించి వర్ణించి చెప్పి ఆయన నా గురించి బాగా చెప్పేవాడు అనమాట. నాకు మంచి ప్రోత్సాహం ఇచ్చేవాడు. అట్లా చాలా అనుభవాలు ఉన్నాయి.
సో, నిజం సార్. ఏంటంటే అట్లాంటి గొప్ప వాళ్ళ దగ్గర నుంచి మనం ఇలాంటివి వింటూ ఉన్నా అంటే నిజంగా ఎంత హ్యాపీ అనిపిస్తది.
రియల్లీ
నిజంగా లైఫ్‌లో గుర్తుండిపోయే మెమరీస్‌లో అది కూడా ఒకటి స్టోర్ అయిపోయి ఉంటదనమాట.
అవునవును. ఒకసారి ఢిల్లీలో పర్ఫార్మెన్స్ ఇస్తున్నానండి, ఆడియన్స్లో ఆర్పి పట్నాయక్ గారు ఉన్నారు.
హ్మ్.
ఆయన విని ఆశ్చర్యపోయారు, అసలు పాటలతో ఇంత ఎంటర్టైన్మెంట్ ఇవ్వచ్చా అని చెప్పి ఆయన వచ్చి నాకు స్టేజ్ మీద గార్లెండ్ చేసి మైక్ తీసుకొని, ఫస్ట్ టైం నేను ఇలా చూస్తున్నాను, పాటలతో ఇంత ఎంటర్టైన్మెంట్ ఇవ్వచ్చు అన్నది నాకు ఇవాళే తెలిసింది, అని చెప్పి ఆయన అన్నారు అనమాట.
హ్మ్. ఓకే.
అలాగే మణిశర్మ గారితో నేను అమెరికా వెళ్ళినప్పుడు దాదాపు ఒక పదహారు స్టేట్స్లో మేము పర్ఫామ్ చేసాం. ఒక ఆరుగురు ప్లేబ్యాక్ సింగర్స్ ప్లస్ నేను ఒక ఎయిట్ ఇన్స్ట్రుమెంట్స్ అట్లా వెళ్ళాం.
హుహు.
చాలా పెద్ద టీం.
హ్మ్.
బాగా పదహారు స్టేట్స్లో చేసినప్పుడు అప్పుడు అద్భుతమైన పేరు వచ్చింది నాకు అప్పుడు.
ఓకే. సో, అమెరికాలో ఉన్న రాష్ట్రాలే కాకోకుండా అసలు ఇండియాలో గూడా మీరైతే మారుమోగిపోయేలా చేసేసారు.
యా
కొన్ని కొన్ని ప్రదర్శనలైతే.
రియల్లీ అప్పట్లో ఒక అప్పట్లో రివర్స్ గేర్ టైంలో మా టీవీలో ఒక ప్రోగ్రామ్ చేసాం, రివర్స్ గేర్ అని.
Reverse gear.
Reverse gear మీకు గుర్తుందో లేదో, టూ థౌజండ్ టూ నుంచి టూ థౌజండ్ సిక్స్ వరకు ఫోర్ ఇయర్స్ అది మా టీవీలో వచ్చిందనమాట.
ఆ! హుహు. ఓకే. హ్మ్.
అట్లా నాకు రివర్స్ గేర్ గురుస్వామి అన్న పేరు వచ్చింది.
సో, పారడీ గురుస్వామి, అలాగే రివర్స్ గేర్ గురుస్వామి.
ప్యారడీ, అంతకుముందు నేను ప్యారడీ గురుస్వామి, అప్పటి నుంచి రివర్స్ గేర్ గురుస్వామి అయ్యాను.
ఓకే. హ్మ్.
అట్లా ఆ పా ఆ ప్రోగ్రామ్కి చాలా మంచి పేరు వచ్చింది.
హ్మ్.
అప్పట్లో నేను పాటల్ని రివర్స్లో పాడేవాడిని. అలాగే నా మిత్రుడు సోమరాజు అని ఆయన కూడా పాటల్ని రివర్స్లో పాడేవారు. తర్వాత మా పాటల్ని విని చాలామంది వాళ్ళు కూడా ట్రై చేశారు పాటల్ని ఎలా రివర్స్లో పాడాలి, అలా ట్రై చేసి కొంతమంది పాడారు.
హ్మ్. యాహ్!
తర్వాత మేము షూటింగ్స్ కోసమని బయటికి వెళ్ళినప్పుడు అక్కడ చాలామంది మమ్మల్ని కలిసేవారు, సార్ మేము కూడా పాటలు పాడతాం రివర్స్లో నేర్చుకున్నామంటే వాళ్ళ చేత కూడా పాడించేవాళ్ళం అనమాట మేము.
హ్మ్. నైస్.
అట్లా అప్పటి నుంచి రివర్స్లో పాడడము, ప్యారడీ పాడేవాళ్ళు కూడా వచ్చేవారు మా దగ్గరికి.